హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel smart life Sri. మరొక కొత్త రోజులోకైతే అడుగుపెట్టేశాం. ప్రతిరోజు చేసే రొటీన్ పనైనా కూడా ఎక్కడా కూడా ఆడవాళ్ళం విసుగు చెందక బోర్ అనకుండా మళ్ళీ తిరిగి రొటీన్ పనిలోకి మార్నింగే అయితే అడుగు పెట్టేసి ప్రతి పనిని కూడా చకచకా చేసుకుంటూ అయితే వెళ్ళిపోదాం. సో మన వ్లాగ్ని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అదే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అందరూ కూడా లైక్ చేయండి. Hi hello, welcome back to our channel. So morning మీ అందరిలాగే నేను కూడా పొద్దున్నే పని, అదేనండి రొటీన్ పని అనుకోవచ్చు. రొటీన్ పని అయినా కూడా చాలా చక్కగా ఎటువంటి బద్ధకం లేకుండా మనం కానీ కొన్ని ప్లానింగ్స్తో చేసుకుంటే, ముఖ్యంగా మనకి ఇల్లు అనేది ఎప్పుడు కూడా నీట్గా హైజెనిక్గా, కిచెన్ అనేది కూడా చాలా చూడ్డానికి ఆహ్లాదంగా ఉంటే ఎంతటి పని అయినా చేయబుద్ధి అవుతుందండి. అది ప్రతిరోజు చేసే పనే. ప్రతిరోజు తింటాం, పడుకుంటాం, మరి అవి బోరు కొట్టినప్పుడు ఇంటి పని ఎందుకు బోరు కొడుతుందండి? అలాంటి పనిని ఎంత ఉత్సాహంగా చేసుకోవచ్చు అనే వ్లాగ్సే మన ఛానల్లో ఉండేవి. సో కొత్త వాళ్ళైతే మాత్రం స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే రోజు మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకి తెచ్చే ఈ Smart life Sri ఛానల్లో మన వీడియోలోకి అయితే ఇదిగోండి. మరి మార్నింగ్ లేచిన తర్వాత ఎప్పుడు కూడా మన వీడియోలో స్టార్టింగ్ చేసే పని ఎంట్రన్స్లో మనం శుభ్రంగా ఊడ్చుకుని ముగ్గు పెట్టుకోవడం. ఈరోజు ముగ్గు అనేది అంటే ఒక్కసారి చూపించడానికి టైం సరిపోదు, ఒక్కొక్కసారి షేర్ చేయాలనే ఉద్దేశంతో ఇదిగోండి నార్మల్గా చిన్న ముగ్గే అయినా యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ ఇప్పుడు చూపిస్తున్న ఈ ముగ్గు కూడా మనకి పిండి ఉంటుంది కదండి, ముగ్గు పిండి, దాంతో వేస్తే బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. బట్ మీరు చూసారు కదా కామన్ ఎంట్రన్స్, అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ ప్లేస్ అంతా కూడా కామన్ అండి, అందరూ కూడా తిరుగుతూ ఉంటారు. ఎప్పుడు ముగ్గు పిండితో కేవలం నేను పండగల టైంలోనే వేస్తాను, మీకు తెలిసిందే కదా. ఇక ప్రతిరోజు అయితే చాక్ పీస్తోనే వేసేసుకుంటానండి, ఎందుకంటే చాక్ పీస్ అనేది ఎప్పుడు సాయంత్రం వరకు కూడా ఉంటుంది కదండి ఎంత నడిచినా. ఇక ప్రతిరోజు చేసుకునే గదులు ఊడ్చుకోవటం ఇలాంటివి ఏవి చూపించట్లేదండి ఈ వీడియోలో, ఎందుకంటే రోజు రొటీను నాకు బోరు కొట్టకపోయినా చూసే మీకు కొద్దిగా బోరు కొడుతుంది కదా, అందుకనే ఎప్పట్లాగే చెప్పేస్తున్నాను. గదులన్నీ కూడా ఊడ్చేసుకుని స్నానం చేసి వచ్చిన తర్వాత దీపారాధన తర్వాత మన పని అనేది కిచెన్లో స్టార్ట్ అవుతుంది. సో దీపారాధన కోసం అయితే దేవుడి గదంతా కూడా శుభ్రం చేసుకున్నాను. అలాగే నాకు ప్రతిరోజు లలిత సహస్రం చదువుకోవడం అలవాటు. ఈరోజు కొద్దిగా అయితే నాకు టైం అనేది సరిపోయిందండి పొద్దున్నే లలిత సహస్రం చదువుకోవడానికి. అందుకనే పాలు కాచి డికాషన్ తీసేసాను ఫస్ట్ యాజ్ it is ఎప్పటిలాగే. సో పాలను తీసుకొచ్చి దీపారాధన చేసుకుని పంచోపచార పూజ చేసుకుని పాల నైవేద్యం పెట్టి ఆ లలిత సహస్రం అనేది చదివేసుకుని అమ్మవారికి హారతి అనేది ఇచ్చేసుకున్నాను. సో మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంకా కిచెన్లో చేసే పనులన్నీ కూడా అంటే ఏమి లంచ్ బాక్స్లోకి ఏం చేశాను ఏంటి ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ లాస్ట్లో అంటే మనకి ఈ వీడియో లాస్ట్లో మనం కిచెన్లో కొన్ని టిప్స్ అనేవి యూస్ చేసుకుంటే కిచెన్ అనేది ఎప్పుడు కూడా హైజెనిక్గా ఎలా ఉంటుంది అని నేను చేసుకుంటూ మీతో కూడా షేర్ చేశానండి. సో రండి మరి ఇంకా అమ్మవారి పూజ అనేది అయిపోయింది. అలాగే తులసికోటలోని తులసమ్మవారికి కూడా పూజ అనేది చేసుకుని నాకు వచ్చిన సహస్రనామాలు ఏవి ఉన్నా కూడా చదివేసుకుంటూనే నేను కొన్ని, అంటే నాకు కూర్చుని చేసుకునేంత టైం అనేది మార్నింగే, ఎర్లీ మార్నింగ్, అది కూడా 6 o'clock ఎలా పూజ చేసుకుంటాను ఏంటి అనేది చాలా వరకు షేర్ చేశాను. సో నాకు నోటికి కొన్ని వచ్చి రావడం వల్ల అవి చదువుకుంటూ వంటను కూడా చేసుకుంటాను. సో ఈరోజు బీన్స్ కూర అనేది చేస్తున్నానండి. ఆ బీన్స్ కూర కూడా పోషకాలు ఏవి కూడా పోకుండా, అంటే మనం ఉడకబెడుతున్నప్పుడు చాలా వరకు మనం వాటర్ వేసి ఉడికించేసుకుంటే వాటర్తో పాటు చాలా పోషకాలు అనేవి కూరలతో పాటు పోతాయి. కాబట్టి వాటిని పోకుండా తక్కువ ఆయిల్తో ఏ విధంగా మనం బీన్స్ కూర అనేది చేసుకోవచ్చు అనేది ఇప్పుడు ఒకసారి షేర్ చేసేస్తున్నాను. సో చిన్న చిన్న ముక్కల కింద అయితే బీన్స్ని మనం తరుక్కుంటే మనకి ఉడికేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉడుకుతాయి. ఇక ఒక బాండీ తీసుకుని దాంట్లో మనం కట్ చేసుకున్న బీన్స్ అనేవి వేసుకుని దాంట్లో కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే కూరకి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసుకుని ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఎక్కువగా మునిగేంత వరకు కూడా వాటర్ పోసేయద్దండి. మనకి బీన్స్ అనేవి ఎంతవరకు తడుస్తాయో అలా కొద్దిగా మాత్రం వాటర్ వేసుకుని చూసుకుంటూ మనం మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించుకుంటే బీన్స్ అనేవి చాలా చక్కగా అయితే ఉడుకుతాయండి. ఈ కూరకి ప్రిపరేషన్ ముందుగా నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందరే అయితే ఇలా శనగపప్పు అనేది నానబెట్టానండి. చూడండి ఎంత చక్కగా అయితే నానిపోయాయో. ఇలా మనం కొద్దిగా ఒక 2 స్పూన్ల నుంచి, అంటే మీరు పావు కిలో కూర అయితే 2-3 స్పూన్లు సరిపోతాయి. ఒక హాఫ్ కేజీ కూర అయితే ఒక చిన్న గ్లాసులో హాఫ్ గ్లాస్ వరకు, అంటే ఒక 5-6 స్పూన్ల వరకు శనగపప్పునైతే వేసుకుని బాగా వాటర్ని తీసేసి ఇలా చిన్న మిక్సీ జార్లో అయితే ముందర నానిన శనగపప్పుని వేసుకుని దాంట్లోకి కొద్దిగా ఒక 5 నుంచి 6 వరకు, అంటే ఇందాక చెప్పాను కదా 2 స్పూన్ల శనగపప్పు అయితే ఒక 5 నుంచి 6, మనకి కొద్దిగా ఎక్కువైతే పప్పుని బట్టి మీరు కడిగేసుకుని ఒకసారి మిరపకాయలను కూడా చాలా చక్కగా ఈ మిక్సీ జార్లోనే వేసుకుని కొద్దిగా ఒక స్పూను జీలకర్రను మాత్రం వేసుకుని మరీ మెత్తగా కాకుండా పల్స్లో పెట్టుకుని మీరు బరక బరకగా అంటాం కదండి, దాంట్లో అయితే మనం మిక్సీ చేసుకుంటే బరకగా అయితే మనకి పప్పు అనేది వస్తుంది. ఇక ఇక్కడ చక్కగా బీన్స్ ఉడికిపోయి కదండి చూసారా. అలాగే మనకి వాటర్ కూడా ఎక్కువగా లేదు. ఇక కొద్దిగా ఏమైనా బాండీలో వాటర్ కానీ మిగిలింది అనిపిస్తే కొద్దిగా మీడియం నుండి హైలోకి, అంటే మరీ హై కాకుండా కొద్దిగా హై టు మీడియం పెట్టుకుని వాటర్ని బాగా ఇక్కడ ఈడ్చేసుకోవచ్చండి. ఇలా చేసుకోవటం వల్ల మనకి ఎక్కువగా పోషకాలు అనేవి కూడా మనకి ఇలాంటి ఉడకబెట్టే కూరల్లోంచి వాటర్ రూపంలో పోవు. ఇంకా ఇందాకడ ఉడికిన ఈ బీన్స్ని అయితే పక్కకైతే తీసేస్తున్నానండి, ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇక వేరే బాండీ అవసరం లేదు. మళ్ళీ అదే బాండీలో అయితే కొద్దిగా ఆయిల్, చూసారు కదా ఎక్కువగా ఆయిల్ కూడా పట్టదు, ఆ కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుని దాంట్లో ఆవాలు, మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. దీంట్లోనే మనకి చితక్ కొట్టిన ఒక 3 నుంచి 4 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒకవేళ మీరు అవాయిడ్ చేయాలనుకుంటే అవాయిడ్ చేయండి.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుని కొద్దిగా ఇంగువనైతే జల్లుకోవచ్చు. జల్లుకుని ఇందాక మనం బరకగా మిక్సీ చేసుకున్న ఈ పప్పు ఉంది కదండి, దాన్నైతే ఈ ఆయిల్ అదే పోపు దాంట్లో వేసేసాను. పైన కొద్దిగా కరివేపాకు అనేది ఫ్రెష్ది మాత్రం వేసుకుంటే ఈ కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడా మనకి ఆ పప్పు పౌడర్కి అయితే పడుతుందండి. ఎంత బాగుంటుంది అంటే ఈ కూర చపాతీ అలాగే ఇంకా ఏదైనా రోటీలు ఇవి చేసుకునే వాళ్ళకి వేడి వేడిగా తీసుకుంటే మాత్రం రైస్తో సహా ఎందులోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ ఇందాకడ మరీ హై మరీ మీడియం ఎక్కువగా పెట్టకుండా కొద్దిగా లోలో అయితే పెట్టుకుని ఆ పప్పు పదార్థం ఉంది కదండి, అదంతా మనం ఫ్రై చేసేసుకున్నాక ఇందాక ఉడకబెట్టిన బీన్స్ని కూడా వేసుకుని, ఇందాక ఓన్లీ స్టార్టింగ్ ఉడకబెట్టేటప్పుడు బీన్స్ ఒక్కదానికే మనం సాల్ట్ అనేది వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకుని కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాం. సో సాల్ట్ అది వేసుకున్న తర్వాత కొద్దిగా నేను ఒక పావు కప్పు వరకు అయితే పచ్చి కొబ్బరి అయితే వేసానండి. పచ్చి కొబ్బరిని కూడా తురుముని యాడ్ చేసి ఫైనల్గా అయితే ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించాక నేను కొత్తిమీరనైతే కొద్దిగా పైన ఇలా వేసుకుని ఇదిగోండి మనకి కూర అనేది ఇలా అయితే రెడీ అయింది. సో ఎక్కువగా పోషకాలతో నిండిన అలా అని ఉడకబెడుతున్నప్పుడు పోషకాలు పోని మంచి బీన్స్ కూర అనేది మనకి ఇక్కడ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇంకా కాలుస్తున్న ఈ చపాతీలోకి లేదా రైస్లోకి ఇందాక చెప్తున్న దేంట్లోకైనా పర్ఫెక్ట్గా వచ్చే ఈ కాంబినేషన్తో అయితే ఈరోజు లంచ్ బాక్స్ అనేది రెడీ చేసేసాను మా వారికి. యాజ్ ఎప్పట్లాగే 2 చపాతీలతో పాటు ఇదిగోండి ఆ కర్రీ అనేది పెట్టేశాను. కొద్దిగా పెరుగన్నం కంపల్సరీ పెడతానండి, వేసవికాలం అనే కాదు, నార్మల్గా రైస్ అనేది కొద్దిగా అయినా తినాలి కాబట్టి చిన్న బాక్స్లో అయితే పై బాక్స్లో రైస్ పెరుగన్నం పెట్టేసి లంచ్ బాక్స్లోకి పంపించేశాను. సో ఇంకా టిఫిన్లోకి అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నది అచ్చంగా పెసరపప్పుతో అయితే పెసరట్లండి. యాక్చువల్గా చెప్పాలి అంటే మనకి పొట్టు పెసరపప్పు అనేది వస్తుంది కదా, దాంతోనే అయితే పెసరట్లు చాలా బాగా వస్తాయి. బట్ పొట్టు పెసరపప్పు లేదు అండి ఇంట్లో. కానీ ఒక్కొక్కసారి ఇలా కూడా మేము పొట్టు పెసరపప్పు లేకపోయినా అచ్చంగా పెసరపప్పు నానబెట్టి వేసుకుంటాం. లేదంటే పొట్టు పెసరపప్పుతో పాటు ఈ పప్పును కూడా కలిపి నానబెట్టుకుని తిన్నా కూడా బాగానే ఉంటుంది. కానీ ఒకసారి మీకు ఇది కూడా అంటే తెలిసే ఉంటుంది, ఒకసారి చూపిద్దామని చెప్పి దీన్ని కూడా షేర్ చేస్తున్నాను. సో చాలా చక్కగా పెసరట్లలాగే వస్తాయండి. కొద్దిగా అయితే అంటే సేమ్ ఫ్యామిలీ కదండి, మరి అది పెసరపప్పు, అది పొట్టు పెసరపప్పు. ఆ పొట్టు కలవడం వల్ల కొద్దిగా మనకి ఏంటంటే పోషకాలతో పాటుగా టేస్ట్ కూడా కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది తప్ప దీంట్లో కూడా పెద్దగా ఆ పెసరట్టు తినాలి అనుకుంటే మాత్రం ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే నేను పప్పు రుబ్బేటప్పుడే ఆ అల్లం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసి రుబ్బానండి. ఇంకా పైన అయితే మాత్రం పెసరట్టు వేస్తున్నప్పుడు మాత్రం ఉల్లిపాయలు జీలకర్ర అనేది వేశాను. అందుకనే కారం కారంగా ఘాటుగా అయితే పెసరట్టు సూపర్ టేస్టీగా వచ్చింది. పెద్ద అట్టు కావాలంటే మాత్రం పెద్దగా వేసుకుని, పల్చగా వేసుకుంటే మాత్రం ఒకటి తినచ్చు. లేదు ఇక్కడ చూపిస్తున్నట్టు చిన్నగా వేసుకుంటే మాత్రం రెండు లాగించేయచ్చండి, అంత బాగుంటాయి. ఇదిగో ఇంకా దాంట్లోకి కాంబినేషన్ అల్లం పచ్చడిని అయితే వేసుకున్నాను. ఇంకా పూజ అది పని అంతా కూడా అయిపోయింది కదండి. ఇంకా నేను కూడా అందరినీ పంపించిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అనేది అస్సలు స్కిప్ చేయనండి. అందరూ వెళ్ళిన తర్వాత కొన్ని అనేవి పాటిస్తాను, ప్రతిసారి షేర్ చేశాను.
ఆ హాట్ వాటర్లో లెమన్ పిండుకొని టీ బ్యాగ్ వేసుకుని తాగేస్తాను. ఒక కప్పు కాఫీ తాగుతాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాను. ఎందుకంటే మనం చేసే ఇంటెడు పని అనేది కూడా మన హెల్తీగా తీసుకునే బ్రేక్ఫాస్ట్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ మాత్రం స్కిప్ చేయకుండా తింటే ఇంటి పని ఎంతైనా కూడా మనం 20, 40లో కూడా 20లాగా పరిగెట్టి చేయించండి. ఇంకా అందరూ వెళ్ళిన తర్వాత ఒకసారి కిచెన్ అనేది చూపిస్తాను. ఆల్మోస్ట్ నేను అందరూ వెళ్ళిపోయిన తర్వాత వెంటనే కిచెన్ అనేది క్లీన్ చేసుకుంటానండి. అలాగే అంట్లు వెళ్ళిన తర్వాత వండుకున్న పదార్థాలు అవన్నీ కూడా నాకంటూ ఏవైనా ఉన్నవన్నీ మూత పెట్టేసుకుని చిన్న చిన్న వాటిలోకి తీసుకుని పెద్ద పెద్ద గిన్నెలన్నీ కూడా వెంటనే అయితే శుభ్రం చేసుకుంటాను. అందుకే నాకు ఎప్పుడూ కూడా హైజెనిక్గా అనిపిస్తుంది, కిచెన్లో పని చేయాలి అని అనిపిస్తుంది. ఇంకా నేను చాలాసార్లు వీడియోస్లో షేర్ చేశాను, కిచెను ప్లాట్ఫామ్ మనం కౌంటర్ టాప్ని క్లీన్ చేసుకునేటప్పుడు కొన్ని క్లాత్స్ అనేవి యూజ్ చేసుకుంటూ ఉంటాం. నేననేది ఒక ఛానల్ అంటే ఒక నా ఛానల్లో ఒక వీడియోలో అయితే చెప్పానండి. ఇదిగో అంతకన్నా ముందర క్లీనింగ్ అప్పుడు ఆ చేసుకున్న అంట్లన్నీ అంటే వండుకున్న వంటల్లోని అంట్లన్నీ కూడా ముందే ఇలా తోమేసి పెట్టేసుకుని కిచెన్ క్లీన్ చేసుకుని అక్కడ చాపింగ్ బోర్డు కానీ ఇందాక చపాతీలు అవి ఒత్తిన పీట అవి ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా ఎండలో పెట్టేసుకున్నానండి. ఇంకా ఆల్మోస్ట్ నా కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ అయిపోయింది. ఇక ఇక్కడ చూపిస్తున్నది ఒకసారి షేర్ చేశాను, మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తారన్న ఉద్దేశంతోనే. అంటే ఇప్పుడు ఎలాగా కూడా కిచెన్ క్లీనింగ్ క్లాత్స్ అనేవి ఎలా నేను క్లీన్ చేసుకుంటాననేది వీడియోని చేసుకుంటున్నాను, అంటే క్లీన్ చేసుకుంటున్నాను, దాని వీడియో రూపంలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇక్కడ చూపిస్తున్నవి ఇవన్నీ ఏంటి బ్లౌజ్ పీసుల్లో ఉన్నాయి అనుకుంటున్నారా? అవునండి, అచ్చంగా బ్లౌజ్ పీసులే. మనం చాలా వరకు కౌంటర్ టాప్ని క్లీన్ చేసుకోవాలి అంటే రకరకాలవి ఆన్లైన్లో వాటిల్లో కానీ లేదంటే బయటకు వెళ్ళినప్పుడు మార్కెట్లో కానీ కొనుక్కుంటుంటాం. అవి కొనుక్కోవటం మంచిదే, కానీ ఎప్పుడైనా మనకి ఇలా ఎక్కువగా ఇక్కడ మనకి చూపిస్తున్నట్టు ఇది చూడ్డానికి ఈ బ్లౌజ్ పీసు ఏమైంది చక్కగా కుట్టించుకోవచ్చు కదా అని అనుకుంటాం. కానీ చాలా వరకు బ్లౌజ్ పీసులు ఒక్కొక్కసారి మనకి ఇలా అక్కడక్కడ డాగులు అనేవి పట్టేస్తూ అంటే లోపల ఉన్నా కూడా మనకి బీరువాల్లో వాటిల్లో వాటికి ఇలాగ పట్టేస్తూ ఉంటాయండి. అది మనం వాడుకోలేము, ఎదుట వాళ్ళకి కూడా పెట్టడం మంచిది కాదు కదా. అందుకని అలాంటి బ్లౌజ్ పీసుల్ని మనకి 80 సెంటీమీటర్స్ ఇలా ఉంటే మాత్రం వాటిని బై 2 అంటే రెండింటి కింద చింపుకుని క్లాత్కి కౌంటర్ టాప్ క్లీనింగ్ కోసం అయితే పెట్టేసుకుంటానండి. ఇక్కడ చూపిస్తున్న ఈ లిక్విడ్ కూడా నేను ఎలా తయారు చేసుకున్నాను, ఇందులో నిమ్మకాయ అన్నీ కూడా సువాసనతో ఉండే ఈ లిక్విడ్నే ఎక్కువగా కౌంటర్ టాప్కి యూస్ చేస్తానండి. మనకి క్లీనింగ్తో పాటు హైజెనిక్గా కూడా ఉంటుంది. అది ఎలా అనేది మన ఛానల్లో అయితే ఉందండి. నెక్స్ట్ టైం ఎలాగో అయిపోవచ్చింది కాబట్టి క్లీనింగ్ లిక్విడ్ చేసినప్పుడు మళ్ళీ షేర్ చేస్తాను. ఇక్కడ చూపిస్తున్న ఇది చూసారు కదా, ఇంకా కౌంటర్ టాప్ అంతా తడి క్లాత్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఆ వైపుతో తుడిచేస్తే ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి గట్టు అనేది. ఇంకా క్లాత్లు అన్నీ కూడా మనం ఎప్పుడూ కూడా అలాగ తుడిచేయడం, పిండేయడం, అక్కడ పడేయడం అలా కాకుండా ఎప్పుడైనా మనం వారానికి ఒకసారి మాత్రం ఇక్కడ చూపిస్తున్నట్టుగా క్లీన్ మాత్రం చేసుకోవాల్సిందేనండి. అంటే మన కౌంటర్ టాప్ తుడిచేవైనా అవ్వచ్చు, లేదా వేరే ఏదైనా మనం డస్టింగ్కి వాటికి యూజ్ అయ్యేవి ఏ క్లాత్లైనా కూడా ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత దాంట్లో మనకి క్లీనింగ్కి ఉపయోగించే సర్ఫ్ కానీ లేదంటే ఏదైనా మీరు వాషింగ్కి ఉపయోగించే లిక్విడ్ అయినా వేసుకుని దాంట్లో కొద్దిగా బేకింగ్ సోడా అంటాం కదండి, దాన్ని కూడా వేసుకుని, కానీ వేసుకుంటున్నప్పుడు మాత్రం పొంగిపోకుండా మాత్రం చూసుకోవాలండి. అది ఎక్కువగా తొందరగా అయితే మనకి పొంగిపోతూ ఉంటాయి స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత. దాంట్లోకే ఒక స్పూనున్నర వెనిగర్ అయితే వేశాను. వేసిన తర్వాత ఒక నిమ్మకాయ చెక్క అనేది పిండాను. పిండి కొద్దిగా అయితే చల్లారిన తర్వాత దాంట్లో ఇందాక నేను క్లీన్ చేసుకున్న ఇలాంటి క్లాత్స్, అంటే ఇక్కడ నేను బ్లౌజ్ పీస్ కాబట్టి అది చూపిస్తున్నాను వేసుకున్నానని. మీరు ఏదైనా కొనుక్కున్న క్లాత్లైనా ఏవైనా కూడా మీరు చక్కగా అయితే ఇలాగా వాష్ చేసుకుంటే వీక్లీ వన్స్ లేదా వీక్లీ ట్వైస్ చేసుకుంటే చాలా మంచిదండి. ఎప్పుడైనా ఇక్కడ నేనంటే ఒక క్లాతే చూపిస్తున్నాను, మీరు ఇంకా చెప్పాను కదండి మిక్సీ తుడిచే క్లాత్లైనా ఫ్రిడ్జ్ తుడిచే క్లాతులు ఏవైనా కూడా ఈ విధంగా మీరు బౌల్లో ఈ విధంగా సిద్ధం చేసుకున్న తర్వాత అవన్నీ కూడా నానబెట్టుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా ఎండలో కానీ వేసుకుంటే ఆ క్లాతుల్ని తిరిగి మళ్ళీ రీయూజ్ చేసుకునేటప్పుడు ఎటువంటి బ్యాక్టీరియా కూడా ఉండదండి. ఎండలో వేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా అందులోనూ అవి మంచి సువాసనతో అయితే వస్తూ ఉంటాయండి. నిమ్మకాయ కానీ వెనిగర్ కానీ ఇవన్నీ వేయటం వల్ల మనకి మంచి స్మెల్ అనేవి వస్తుంటాయి. క్లాతులు కూడా చాలా హ్యాపీగా హైజెనిక్గా ఉంటాయి. ఇంకా నేను ఇలాంటి వాటర్తోనే మనం ప్రతిరోజు కూడా షింక్ క్లీన్ చేసుకునే స్క్రబ్బర్సు, అలాగే మనకి సామాన్ తోముకునే స్క్రబ్బర్సు ఉంటూ ఉంటాయి. నా దగ్గర అయితే ఇలాంటి స్క్రబ్బర్స్ ఇలా పట్టుకునే హ్యాండిల్ లాగా ఉన్నాయండి. వాటినైతే ఇదే లిక్విడ్లో అయితే చక్కగా అంటే ఇలా తయారు చేసుకునే లిక్విడ్లో మాత్రం ప్రతిరోజు కూడా మనం శుభ్రం చేసేసుకున్నామని అనుకుంటాం, కానీ చాలా బ్యాక్టీరియా ఎక్కువగా ఇలాంటి వాటికి పట్టి ఉంటుందండి. వీటిని మాత్రం ఖచ్చితంగా వారానికి 2 సార్లు మాత్రం ఇలా నానబెట్టి మాత్రం ఉంచుకుని చక్కగా వీటిని కూడా క్లీన్ చేసుకుని ఒకసారి ఎండలో కుదిరితే పెట్టుకుని మళ్ళీ తిరిగి షింకు తోమడమో లేకపోతే మనం వాడుకునే గిన్నెల్ని తోమడమో చేసుకుంటే ఇలా మాత్రం క్లీన్ చేసుకోవటం వల్ల మనకి ఎప్పుడు కూడా హైజెనిక్గా ఉంటుంది మన కిచెన్. అలా కాదని నెలలు నెలల తరబడి అవే స్క్రబ్బర్స్ని వాడేస్తుంటే మాత్రం, అంటే యాక్చువల్ చెప్పాలంటే కొత్త స్క్రబ్బర్ పెట్టుకోవడం చాలా మంచిదండి. ఇన్ కేస్ ఎప్పుడైనా చేసుకోదలిస్తే ఇలా చేసుకుంటే మాత్రం మనకి పర్ఫెక్ట్గా హైజెనిక్గా ఉండే కిచెన్ మన సొంతం అవుతుంది. ఏమంటారు మరి? మీకు ఈ వీడియోలో ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది. నచ్చితే కొత్త వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.